హాయ్ ఫ్రెండ్స్, అన్ని బంధాల్లోకి వెళ్ళి స్నేహబంధం గొప్పది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక తల్లి కడుపున పుట్టకపోయినా, మనతోని ఏ రక్త సంబంధం లేకపోయినా, ఎక్కడో పుట్టి పెరిగి స్కూల్లోనూ కాలేజీలోనూ మనతోని పరిచయం అయితే ఏర్పడి వాళ్ళతోని విడదీయరాని బంధం అయితే ఏర్పడుతుంది. అలా మనకు ఎంతోమంది పరిచయం అవుతారు. కానీ వాళ్ళలో ఒక్కలో ఇద్దరో మాత్రమే మన గురించి ఆలోచించే వాళ్ళు, మన మనసుకు నచ్చేవారైతే ఉంటారు. వాళ్ళతోని మనకు ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళతోనైతే ఒక్కసారి మాట్లాడితే ఆ తృప్తే వేరు. అందుకే స్నేహబంధం గొప్పది అనేది నా అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, మరి మీ జీవితంలోనూ అలాంటి ఫ్రెండ్స్ అయితే ఉన్నారా? నా జీవితంలోనూ అలాంటి ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో విషయానికి వస్తే ఈరోజైతే టిఫిన్ అయితే చపాతి అండ్ పప్పు అయితే చేసిన. నా మాటలు కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని అయితే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Okay friends, subscribe my channel. Bye friends, bye.